కోడి మాంసం, గుడ్లు తినడం వల్ల బర్డ్ ఫ్లూ సోకుతుందన్న అపోహలను వీడి ప్రజలు కోడి మాంసం, గుడ్లతో చేసే వంటకాలను తినాలని విజయనగరం హోటల్స్ అసోసియేషన్ కోరింది. విజయనగరంలోని ఓ ప్రైవేటు హోటల్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడారు. సాధారణంగా 75 డిగ్రీల ఉష్ణోగ్రతలో వైరస్ మృతి చెందుతుందని, కోడి మాంసం, గుడ్లతో చేసే వంటకాలు 100 డిగ్రీల ఉష్ణోగ్రతలో తయారవుతాయని, మనిషికి బర్డ్ ఫ్లూ సోకే అవకాశాలు లేవన్నారు. అపోహలతో ప్రజలు కోడి మాంసం, గుడ్లు, ఆహార పదార్థాలకు దూరంగా ఉండటం వల్ల హోటల్స్ వ్యాపారాలు నష్టపోతున్నాయని అన్నారు. ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ నాగుల్ మీరా మాట్లాడుతూ బర్డ్ ఫ్లూ వైరస్ జిల్లాలో లేదని, ప్రజలు నిస్సందేహంగా కోడి మాంసం, గుడ్లు ఆహారంలో వినియోగించవచ్చని తెలిపారు. ఈ సమావేశంలో హోటల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీనివాసరావు, మాజీ ప్రెసిడెంట్ బాబురావు, జి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
కొన్ని జిల్లాల్లో, కొన్ని ప్రాంతాల్లో ఈ బర్డ్ ఫ్లూ రావడం వల్ల చికెన్ అలాగే ఎగ్స్ తాలూకా సేల్స్ చాలా మొత్తంలో తగ్గింది. వాటి తాలూకా ఇబ్బంది వల్ల మేమందరం కూడా బిజినెస్లో చాలా ఇబ్బంది పడుతున్నాం. ఒక ప్రజల్లో ఒక అపోహ ఏంటంటే, ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి రావడం వల్ల హెల్త్ పాడవుద్ది, ఇది తింటే మంచిది కాదేమో అన్నటువంటి ఆలోచన రావడం. దానికైతే ప్రభుత్వం కూడా చాలా మటుకు చెప్తూనే ఉన్నారు. అన్ని ఏరియాలో కాదు, కొన్ని ఏరియాలోనే ఎక్కడైతే ఈ ప్రాబ్లం ఉందో అక్కడ రెడ్ జోన్గా పరిగణించి అక్కడే సేల్స్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఆపాము. తక్కిన ఏరియాలో బాగానే ఉన్నదని చెప్పినప్పుడు కూడా ప్రజల్లో ఈ విషయం ముందుకు వెళ్ళాలంటే దీంతో ఈ ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఎప్పుడైతే బర్డ్ ఫ్లూ అని అన్నారో, మేము హోటల్స్లో చికెను, లాలీపాప్స్, చికెన్ లెగ్స్ అనేది చికెను శాంపిల్స్ తీయడం జరిగింది. నాచారం ల్యాబొరేటరీ పంపించడం జరిగింది. దాని ల్యాబొరేటరీ గురించి రిజల్ట్స్ కూడా రావడం జరిగింది. దానివల్ల ఏమీ లేదని రిజల్ట్స్ కూడా రావడం జరిగింది 2-3 రోజుల క్రితమే. అయితే 70 డిగ్రీస్లో ఏ ఆహారాన్నైనా సరే మించి చేసినటువంటి ఉడికిస్తే ఎటువంటి జబ్బులు కానీ ఎటువంటి బ్యాక్టీరియా కానీ రావడానికి అవకాశం అనేది ఉండదు. ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పారు, మనము ఏదైనా సరే 100 డిగ్రీస్ మీద భోజనాలు కానీ ఏదైనా తయారు చేసుకుంటాం కాబట్టి ఎటువంటి బ్యాక్టీరియా కానీ ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. మా ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ తరపున మేము తెలియజేసేది ఏంటంటే, ఎటువంటి భయం లేకుండా హ్యాపీగా సంతోషంగా ఎటువంటి అనుమానం లేకుండా ఈ యొక్క ఆహార పదార్థాలను తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఎటువంటి బర్డ్ ఫ్లూ గురించి అంటే దాని గురించి భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. దీని మీద గవర్నమెంట్ తగిన చర్యలు తీసుకున్నది. వదంతులు నమ్మద్దు. కనుక మా యందు దయించి ఈ ప్రజలకి మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేవు. హ్యాపీగా చికెన్, మటన్ ఉడికించినటువంటి పదార్థాలు ఆరోగ్య హైజీనిక్ కండిషన్స్లో హ్యాపీగా తీసుకోవచ్చు.